జై శ్రీరామ్. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తిరుమల తిరుపతి దేవస్థానంలో వేంచేసి ఉన్నారు. అలాగే ఈ స్వామివారి కన్నా ముందుగా, అంటే తిరుమల తిరుపతి దేవస్థానం కన్నా సుమారు 9000 సంవత్సరాలకి పూర్వమే శ్రీ స్వామివారు దివిలి అనేటువంటి గ్రామంలో, పెద్దాపురం మండలంలో ఉంది దివిలి అనే గ్రామం, కాకినాడ జిల్లా, అక్కడ స్వయంభూగా వెలిశారు. ఈ స్వామివారినే శృంగార వల్లభస్వామి అని పిలుస్తారనమాట. అయితే ఈ క్షేత్రానికే తొలి తిరుపతి అని పేరు. దేవస్థానంలో స్వామివారిని దర్శించుకోవడానికి మేము కుటుంబ సమేతంగా వచ్చాము. పరమ పవిత్రమైనటువంటి 108 వైష్ణవ క్షేత్రాల కన్నా మిక్కిలి పురాతనమైనటువంటి క్షేత్రమే ఈ యొక్క శృంగార వల్లభ స్వామి వారి యొక్క క్షేత్రం దివిలి తొలి తిరుపతి.
ఓం నమో వెంకటేశ్, ఓం నమో
స్వామివారిని దర్శించుకోండి. ఓం నమో శ్రీ శృంగార వల్లభ స్వామినే నమః. గోవిందా గోవింద.
గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద.
ఇక్కడ స్వామివారికి మరో విశిష్టత ఉందండోయ్. మనం ఎంత ఎత్తు అయితే ఉంటామో అంత ఎత్తుగానే స్వామి కనిపిస్తారు మనకి. స్వామివారిని దర్శించుకుని బయటికి రాగానే ఇక్కడ స్వామివారు నాభి నుంచి ఉద్భవించినటువంటి బోటన బావి అనేటువంటి ఒక బావి ఉందన్నమాట. ఇక్కడ ఇది మామూలు బావి కాదు, కోరికలు తీర్చే కొంగు బంగారమైనటువంటి బావి.
ఓం నమో వెంకటేశాయ. ఈ బావిలో చూసారా, ఇది శ్రీ మహావిష్ణువు యొక్క నాభిస్థానం నుంచి ఉద్భవించిందట. ఈ యొక్క బావిలో నీటిని స్నానం చేసిన, లోపలికి స్వీకరించిన సంతానం లేని దంపతులకి సంతానం కలుగుతుందని
భక్తుల ప్రగాఢ విశ్వాసం. మనం కోరుకున్నటువంటి కోరికలు తీరగానే స్వామివారిని మళ్ళీ దర్శించుకుని పటికి బెల్లం సమర్పించుకోవడం ఇక్కడ ఆనవాయితీ. స్థల పురాణం ప్రకారం ఇక్కడ భక్త ధ్రువుడు, అంటే ధ్రువ నక్షత్రం అంటాం కదా, ఆ భక్త మహాధ్రువుడే ఇక్కడ తపస్సు చేశారట స్వామివారి కోసం. ఈ ఆలయం చాలా పురాతనమైనటువంటి ఆలయం.
కాకినాడ జిల్లా అన్నమాట.
అందువల్ల కొంతమేర పాక్షికంగా గోడలు అవి దెబ్బతిన్నాయి. అయితే ఇక్కడ దేవస్థానం వారే కొన్ని సపోర్ట్స్ అవి పెట్టారు గోడలకి. అయితే చాలా అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి ఆలయం ఈ యొక్క శృంగార వల్లభ స్వామి వారి యొక్క ఆలయం. చూడండి, అదే గర్భగుడి మనకు కనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఆలయం ఇది. ఆలయం చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలన్నింటినీ కూడా మనం చూస్తున్నాం ఇప్పుడు. అయితే చాలా విశాలమైనటువంటి ఆలయం ఈ ఆలయం. ఇలాంటి ఆలయాలను ఇంకా సంరక్షించుకోవాలి మనం.
ఇక్కడే శ్రీ స్వామివారి యొక్క కళ్యాణం అవి చేస్తారట. ఇది కళ్యాణ మండపం స్వామివారిది, చాలా అద్భుతంగా ఉంది. శనివారం అయితే ఈ దేవస్థానం ఖాళీగా ఉండదు. ఇది వైకుంఠ ద్వారం అన్నమాట.
ఇక్కడ స్వామివారిని శృంగార వల్లభ స్వామి అని పిలుస్తారనమాట. ఇదే వైకుంఠ ద్వారం. వైకుంఠ ద్వారాలు తెరుచుకునే రోజు అప్పుడు మాత్రమే ఈ యొక్క ద్వారాలు తెరుస్తారు. ఇక్కడ నుంచి స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తారనమాట. వైకుంఠ ఏకాదశికి మాత్రమే తెలుస్తారనమాట.
గోవింద గోవింద. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా దర్శించుకోవాల్సినటువంటి దివ్యక్షేత్రాల్లో ఈ యొక్క క్షేత్రం చాలా ప్రధానమైంది. తప్పకుండా దర్శించుకుని తీరాల్సినటువంటి క్షేత్రం ఇది. తప్పకుండా దర్శించుకోండి. ఇక్కడ ఆలయంలో చరిత్రను వివరిస్తూ స్థల పురాణం ఉంది చూడండి.
లోని ఇతర ప్రసిద్ధి చెందిన 108 వైష్ణవ దివ్యక్షేత్రాల కంటే మిక్కిలి పురాతనమైనటువంటి పరమ పవిత్రమైన చిరుమందహాస చిద్విలాస శ్రీ శృంగార వల్లభ స్వామి శోభాయమానంగా స్వయంభూగా కొలువుదీరినటువంటి క్షేత్రం. విష్ణుమూర్తి శిలారూపంలో మొదట ఇక్కడే వెలిసినందుకు ఈ తిరుపతిని తొలి తిరుపతి అని పిలుస్తారు. స్వయంభూగా స్వామివారు వెలిసిన ప్రతి చోట ఆళ్వార్లు ఉంటారు. అలాగే ఇక్కడ కూడా గర్భాలయం పక్కన ఎడమవైపు ఆళ్వార్లు ఉన్నారు. పూర్వకాలంలో ఈ ప్రాంతం అంతా కేకారణ్యం. ధ్రువుని తల్లి సునీత, ధ్రువుని సవతి తల్లి ధ్రువుడు సింహాసనం ఎక్కకుండా తంత్రాలు నడుపుతుంది. అయితే సునీత ధ్రువుని పిలిచి నీవు సింహాసనం అధిష్ఠించి రాజ్యపాలన చేయాలి, అందుకు శ్రీ మహావిష్ణువు దర్శన భాగ్యం కలగాలి, ఆయన దయతో నీకు రాజ్యపాలన యోగం కలుగుతుంది, అందుచేత తపమాచరించి విష్ణు దర్శనం పొంది రాజ్యాధికారం సంపాదించమని చెప్పి అడవులకు పంపుతుంది. అలా బయలుదేరినటువంటి ధ్రువుడు ఈ కేకారణ్య ప్రదేశాన్ని చేరుకున్నాడు. అచ్చట శాండిల్య మహాముని ఆశ్రమం ఉంది. ఈ మునీశ్వరుని దర్శనం చేసుకున్న ధ్రువుని చూసి అతని మనస్సులోని కోరిక తెలిసినవాడై ముని అతన్ని పిలిచి, నాయన, విష్ణుమూర్తి యొక్క దివ్య మంగళ రూపం తలుచుకుంటూ తపస్సు చెయ్యి, స్వామి ప్రత్యక్షమై నీ కోరిక తీరుస్తాడని చెప్పారు. మునీశ్వరులు చెప్పినట్టుగా తపం ఆచరించుట మొదలుపెట్టినాడు ధ్రువుడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ధ్రువుని తపస్సుకు మెచ్చిన వాడై విష్ణుమూర్తి దర్శనమిచ్చాడు. దివ్యకాంతులతో ప్రకాశిస్తున్న విష్ణుమూర్తిని చూసి ధ్రువుడు భయపడ్డాడు. అంతట విష్ణువు, బాలక భయమెందుకు, తత్తరపాటు చెందకు, నేను నీ అంతే ఉన్నాను కదా అని నవ్వుతూ పలుకుటయే కాకుండా చెక్కిళ్ళు ఒత్తి భయము లేకుండా చేశాడు. స్వామి అక్కడే శిలారూపంలో వెలిసినాడు. ధ్రువునకు ప్రత్యక్షమైన శ్రీ విష్ణుమూర్తి శ్రీ శృంగార వల్లభస్వామిగా పేరుగాంచాడు. విష్ణువు ధ్రువునితో నీ అంతే ఉన్నాను కదా అని చెప్పిన కారణంగా చూసే భక్తులు ఎంత ఎత్తు ఉంటే అంతే ఉన్నట్లుగా దర్శనమిస్తాడు స్వామి. చెక్కిళ్ళు ఒత్తిన కారణంగా కుడి ఎడమలకు ఉండవలసిన శంకుచక్రములు ఎడమ కుడిల వైపు ఉంటాయి. స్వామివారు వెలిసిన కొంతకాలానికి దేవతలు వచ్చి స్వామివారికి ఆలయం నిర్మాణం చేశారు. అంటే ఈ ఆలయం దేవతలు నిర్మించారు.
అవును.
తర్వాత లక్ష్మీదేవి, నారదుడు, ఈ యుగమున శ్రీకృష్ణదేవరాయలు వారు భూదేవి అమ్మవారి తామ్ర విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు శిలాశాసనాల ద్వారా తెలుస్తుంది. భోజ మహారాజు, భట్టి విక్రమార్కులు, రుద్రమదేవి, కృష్ణదేవరాయలు, అలాగే పెద్దాపురం మరియు పిఠాపురం సంస్థాన మహారాజులు, మహారాణులు ఈ స్వామిని దర్శించుకున్న వారిలో కొందరు. విక్టోరియా మహారాణి స్వామిని దర్శించి వెండి కవచం చేయించినట్లు చెబుతారు. నిత్య ధూప దీప నైవేద్యాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ ఏకాదశి రోజున స్వామివారి కళ్యాణం దివ్యంగా జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. చూసారా, ఎన్నో శాసనాలు కూడా ఉన్నాయి. కృష్ణదేవరాయలు గారు కూడా తర్వాత కాలంలో చాలా వరకు ఈ యొక్క ఆలయాన్ని పునరుద్ధరించారట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. కామెంట్లో నమో నారాయణాయని కానీ, నమో వెంకటేశాయని కానీ, గోవింద అని కానీ కామెంట్ చేయండి.
ఓం నమో వెంకటేశాయ.